ఓకేనా? మీరందరూ కూడా ఆ వీడియో చూశారు. చంద్రబాబు నాయుడు గారి నైజం, టీడీపీ నాయకుల నైజం మరొకసారి బయటపడింది. ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన మధ్యాహ్నం తర్వాత నుండి మనుషులను చంపడం, కొట్టడం మొదలేసి మహిళలను రేప్ చేసి చంపే దగ్గర నుండి, రాష్ట్రంలో గవర్నమెంట్ ఆస్తులు ఆగం చేసే దగ్గర నుండి, వచ్చి పోయే వారిని ఆటంకపరిచి కొట్టి బండబూతలు తిట్టే దగ్గర నుంచి, వేట కొడవళ్ళు తీసుకొని వెంటబడి చంపే దగ్గర నుండి, అదేవిధంగా కిడ్నాప్ చేసి వాళ్ళ ఇష్టానుసారంగా కొట్టిన నైజాలన్నీ కూడా బయటపడుతున్న సందర్భం దగ్గర నుండి, ఈ రాష్ట్రంలో ఈ 60 రోజుల్లో, ఈ 70 రోజుల్లో ఏం చేశారు టీడీపీ నాయకులు అని చెప్తే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక మనుషులపైన, మహిళలపైన, చిన్నారులపైన లైంగిక వేధింపులు, గొడ్డళ్లతో, కొడవళ్లతో, వేట కొడవళ్లతో నరికి చంపడం, రేప్ చేసి చంపడం, అదేవిధంగా గవర్నమెంట్ ఆస్తులు నాశనం చేయడం, ధ్వంసం చేయడం, ఇదే పనిలో బతుకుతూ ఉన్నారు. అంటే ఇచ్చిన హామీలు ఎటు నెరవేర్చలేం. అంటే వీళ్ళందరికీ ఒక పక్కన లోకేష్ ఏం చెప్తా ఉన్నాడంటే, ఇవన్నీ కూడా ఒక కమిటీ వేసుకొని చేస్తామన్నాడు. హామీ ఇచ్చేటప్పుడు కమిటీ వేసుకొని ఉంటే బాగుండేది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అమలు చేయాలని చూస్తేనే భయం వేస్తూ ఉందన్నాడు. చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగిపోయే నాటికి 100 కోట్లు మరి ఈ రాష్ట్ర ఖజానా ఉంచితే jagan mohan reddy గారు దాదాపుగా 7 నుంచి 8 వేల కోట్ల రూపాయలు వదిలేసిపోయారు. ఎవరో ఈ రాష్ట్రం మరి దివాలా తీయడానికి కారణమయ్యారు. ఎవరు చేతకానితనం బయటపడింది. ఇవన్నీ డైవర్ట్ చేయడం కోసం ఇవాళ మహనీయుల విగ్రహాలు, ఒక పక్కన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు తగలబెట్టడం, విరగొట్టడం, జేసీబీలతో కూల్చడం, మనుషులను చంపడం, అదేవిధంగా ఇక ఏకంగా ఇంకేం మిగిలింది ఆడ కడుపు మంట చల్లార్చుకోవడానికంటే మహానుభావుడు మరి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీద పగ తీర్చుకోవడానికి మరి వాళ్ళ నైజం, అంబేద్కర్ గారి పట్ల మాకున్న విధానం ఇదే, ఓట్లప్పుడు వాడతామే తప్ప ఓట్లు అయిపోయిన తర్వాత అంబేద్కర్ ఎవరో మేమెవరు అనే మాట్లాడే నైజం వాళ్ళలో కనిపిస్తూ ఉంది.
ఒకప్పుడు రాష్ట్ర రాజధాని తుళ్ళూరు ప్రాంతం అని చెప్పుకునే ప్రాంతంలో ఐనవోలు గ్రామంలో మురికి కూపంలో పెడతా ఉన్న విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి అవకాశం లేనప్పటికి కూడా ఎస్సీలు, బీసీల, మైనార్టీల ఓట్ల కోసం ఆ రోజున విగ్రహాన్ని పెడతా అని చెప్పి హామీ ఇచ్చి చివరికి దాన్ని ఫౌండేషన్ వేయటానికి కూడా అవకాశం లేకుండా 5 ఏళ్ళు పబ్బం గడిపారు. కానీ jagan mohan reddy గారికి ఆలోచన వచ్చింది, ఎవరిని అడగలేదు, ఆయన ఉండాల్సిన ప్రదేశం అది కాదని చెప్పి విజయవాడలో తీసుకొచ్చారు, విజయవాడలో విగ్రహం పెట్టారు. అప్పటి నుండి ఆ విగ్రహం పైన అక్కసు కక్కుతానే ఉన్నారు, అక్కసు వెళ్ళబోతానే ఉన్నారు. అదేవిధంగా విగ్రహ విధానంలో ఆ రోజున వాళ్ళు గెలవక ముందు కూడా విగ్రహం కూల్చేస్తామని చెప్పి పొన్నూరు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉన్న ఆయన మరి ఏకంగా మాట్లాడిన సందర్భం కూడా మనందరం చూసాం.